బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల కోసం ఉమ్మడి వరంగల్ జిల్లా ముస్తాబవుతుంది. యావత్ తెలంగాణ ప్రజల స్వచ్ఛందంగా సభలో పాల్గొని kcr ను చూడాలని, kcr మాట వినాలని ఎదురు చూస్తున్నారు. kcr పాలన స్వర్ణయుగాన్ని తలపించిందని, కాంగ్రెస్ పార్టీ మోసాలను ప్రజలు గ్రహించారన్నారు. రానున్న ఎన్నికల్లో తిరిగి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని ప్రజలు నిర్ణయించుకున్నారన్నారు. అయితే భారీ బహిరంగ సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో మా correspondent Chandrasekhar face to face.
ఇరవై ఏడున భారీ బహిరంగ సభని బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాన్ని పురస్కరించుకొని ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఎలకతుర్తిలో నిర్వహించనుంది. ఈ యొక్క భారీ బహిరంగ సభ ఏర్పాట్లని పర్యవేక్షిస్తున్నారు ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి. ఈ యొక్క ఏర్పాట్ల విషయం మరింత సమాచారం తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇరవై ఏడు జరిగే భారీ బహిరంగ సభ ఏ విధంగా ఉండబోతుంది, ఏర్పాట్లు ఏ విధంగా సాగుతుంది?
ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఎల్కతుర్తిలో జరగబోతుంది. ఇక్కడ సభ స్థలే దాదాపు నూట అరవై ఎకరాల పైన ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పార్కింగ్ స్థలం పార్కింగ్ స్థలాలు కూడా వెయ్యి ఎకరాల పైన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పక్కనే ఈ పార్కింగ్, ఈ సభ స్థలి పక్కనే పార్కింగ్. ఎక్కడి నుంచి ఉమ్మడి జిల్లా పది జిల్లాలకి వెళ్ళి వచ్చే బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, లీడర్లకు ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా అన్ని ఏర్పాట్లు పక్కనే పార్కింగ్ దూరం నుంచి వస్తారు కాబట్టి అన్ని ఏర్పాట్లు పక్కనే ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎండాకాలం కాబట్టి ఇంకా కొన్ని మరిన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకు మంచినీళ్ళ వాటర్ బాటిల్ కానీ, అదేవిధంగా మా చల్ల చల్ల కానీ, చల్ల ప్యాకెట్స్ కానీ, పది లక్షల చల్ల ప్యాకెట్లు, పది లక్షల వాటర్ బాటిళ్ళు, మహిళలకు దూరంకి వెళ్ళి వస్తున్న మహిళలకు కూడా ఇబ్బంది కలగకుండా మహిళా ప్రతినిధులకు టాయిలెట్స్ కానీ, పురుషులకు టాయిలెట్స్ కానీ, అదేవిధంగా పార్కింగ్ స్థలాలకు కూడా టాయిలెట్స్ కానీ, వాటర్ బాటిల్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే వారికి ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా, ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు ఇక్కడ జరిగింది. అంతా కూడా kcr గారి నాయకత్వంలో ఇక్కడికి kcr గారిని చూడాలని, kcrని చాలా రోజులు పది సంవత్సరాల స్వర్ణయుగం చూసినాం కాబట్టి మళ్ళీ ఈ పదిహేను నెలల్లో పడుతున్న కష్టాలు kcr చెప్పుకోవాలన్న ఆలోచనతోటి ప్రజలందరూ కూడా kcr చూడడానికి వస్తారు కాబట్టి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఎన్నికల తర్వాత జరుగుతున్న సభ భారీ బహిరంగ సభ, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది ఈ సభని?
సభ ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన ఉంది. మేము అక్కడ ఉండే మా నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ఏర్పాటు చేసుకుని వస్తున్న బస్సులు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, వాటికి సరిపోవడం లేదు. మాకు ఇంకా కావాలి, ఇంకా మేము వస్తాం, kcrని కలవాలి. పదేళ్ళు kcr గారి యొక్క పరిపాలన చూసినాము. ఈ పదిహేను నెలల్లో పదిహేను మంచిగా మంచి పరిపాలన చూసినాము. ఈ పదిహేను నెలలు చాలా కష్టాలు చూస్తున్నాము, ఇబ్బందులు పడుతున్నాము. ఏ రంగం చూసినా కూడా ఇబ్బంది ఉంది. ఉంది ఆరు గ్యారెంటీలని అన్ని రకాలైన మోసాలు చేశారు కాంగ్రెస్ పార్టీ మాటలు చెప్పి. ఇప్పుడు కాంగ్రెస్ పని అయిపోయింది. కాంగ్రెస్ పరిపాలన మీద ఎవరికి కూడా ప్రజల మీకు నమ్మకం లేదు, నమ్మకం వచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ kcr రావాలి, kcr వస్తేనే మా బతుకులు బాగుపడతాయన్న ఆలోచనతో ప్రజలు ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చేసి kcrకి మద్దతు పలకబోతున్నారు.
సార్, ఇప్పుడు మహిళలకైతే ఈ సభ ద్వారా పెద్దపీట వేయాలని చేయించుకున్నారు, ఏ విధంగా ఉండబోతుంది మహిళల పాత్ర ఈ సభలో?
మహిళలు మేము ఇక్కడ ఇక్కడికి మాత్రం మహిళల ప్రతినిధులను మాత్రమే పిలవడం జరుగుతుంది. మా యొక్క నాయకులు, మా యొక్క లీడర్లను మాత్రం పిలుచుకోవడం జరుగుతుంది. kcr మహిళలకు రాబోయే రోజుల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో గ్రామం నుంచి ప్రతి మండలం నుంచి ప్రతి ఒక్కరు కూడా మంచి గెట్ స్ట్రాంగ్ మహిళా కమిటీలను వేసి మహిళలను కూడా ప్రతి వీటిని పార్టీలో ఇన్వాల్వ్ చేయాలి. మహిళల నుంచి స్పందన తీసుకురావాలి. మహిళల్లో చైతన్యం తీసుకురావాలి, సమాజం పట్ల దీని పట్ల తీసుకురావాలన్న ఉద్దేశంతో స్పెషల్గా ఫోకస్ మహిళా దాని మీద kcr గారు చేయబోతున్నారు.
సార్, ఈ సభ ద్వారా తిరిగి మీరు పునర్వైభవం ప్రజల్లోకి వస్తుందంటారా? ప్రజల స్పందన మీ వైపులో ఎట్లా ఉందంటున్నారు?
ఆల్రెడీ ప్రజల్లో ఆ స్పందన వచ్చేసేసింది. పూర్వ వైభవం kcr కావాలి, మాకు kcr మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలి, kcr ముఖ్యమంత్రి కూర్చోబెట్టాలన్న ఆలోచనతో ప్రజలు వచ్చారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున స్పందన ప్రజల నుంచి వస్తుంది మాకు. కాబట్టి మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి కాబట్టి ఐదేళ్ళు వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి, ఐదేళ్ళు వాళ్ళ పరిపాలన సాగేలా పరిపాలించుకోవచ్చు. మేము ప్రజల నుంచి ఆరు గ్యారెంటీల పైన మిగతా కార్యక్రమం ఇలా మేము ప్రతిపక్షంగా వాళ్ళని పోరాటం చేస్తాం, వాళ్ళపైన ఒత్తిడి తీసుకొస్తాం. ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఇచ్చేంత వరకు వదిలిపెట్టకుండా వాళ్ళు వెంబడి పడతాం.
ప్రజలైతే స్వచ్ఛందంగా అయితే ఈ సభలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారని, ఈ సభ ద్వారా తిరిగి బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో నూతన ఉత్సాహాన్ని నింపి ఇటు ప్రభుత్వం యొక్క అన్యాయం పైన కానీ ప్రభుత్వం యొక్క మోసాల పైన అయితే నిలదీస్తూ ఎప్పటికప్పుడు ప్రజలనైతే ముందుకుంటూ నడిపిస్తామని చెప్తున్నారు శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్సీ. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News.